నిజం కాళ్ళకు సాక్సులేసుకునే లోపు అవద్దం బూట్లేసుకొని ఊరంతా తిరిగొస్తదన్నట్టు అప్పుడప్పుడు గీ సోషల్ మీడియాల గాలి వార్తలు భలే తిరుగుతుంటాయి. చూసినోడు జెల్లా అంటే పట్టినోడు పరకశాప అన్నట్టు పుట్టిస్తుంటారు. Sania Mirza మీద కూడా ఇప్పుడు గిసోంటి ముచ్చట్నే ఒకటి తిరుగుతుంది.
అట్టిగింట్లున్న Sania Mirzaను బయటేస్తున్నట్టున్నారు కదా, మంచిగా టెన్నిస్ ఆడుకుంటా ఇంటి పట్టు నుండి నెట్ఫ్లిక్స్లో ఓ సినిమా మాపటించి అయితే దోస్తులతోటి మంచిగా షాయ్ కాఫీలు తాగి ముచ్చట పెట్టుకుంటా నిమ్మలంగా ఆమె పనేది ఆమె చేసుకుంటుంటే కాంగ్రెస్కెళ్ళి హైదరాబాద్ ఎంపీ టికెట్ ఇచ్చి ఆమెను పోటీ చేపిస్తుండ్రన్న వార్త ఒకటి లేపిండ్రు సోషల్ మీడియాలో. ఇప్పటి వరకు ఆమె రాజకీయాలకు వస్తాని ఏడ చెప్పలేదు. ఆమె ఇంటోళ్ళు కూడా ఎవ్వరు రాజకీయాలలో లేరు. మొన్నట్లనే మొగంతోని ఇడుపు కాగితం అయింది. ఇంట్లోనే పిల్లగాన్ని పట్టుకొని ఉంటున్నది. ఓ కోచింగ్ సెంటర్ పెట్టుకొని పొలగాన్లకు ట్రైనింగ్ ఇస్తున్నది. గాసొంటిది ఆమెకి ఎంపీ టికెట్ ఇస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని గాలి వార్తలు గుప్పుమంటున్నాయి. అటు కాంగ్రెస్ వాళ్ళు గాని ఇటు Sania Mirza గాని ఏడ ఇది వరకు అసొంటి ముచ్చటే చెప్పలేదు. ఒకవేళ నిలబెట్టిన హైదరాబాద్ లో ఓవైసీ సార్ మీద ఎంపీగా గెలిచినంటే అయ్యే పనేనా? అట్టిగా బలికా బక్రావుడు తప్ప అదేమన్నా గెలిచే సీటా? ఓట్లు చీల్చే ముచ్చట తప్ప ఇంకేమన్నా ఒరిగేది ఉంటదా? ఆమె ఏమన్నా గల్లీల పొన్నొచ్చి ప్రచారం చేస్తుందా? అసలు రాజకీయం మాట్లాడొస్తుందా? అంతగానం Sania Mirzaను ఎంపీ చేయాలనుంటే సప్పుడు చేయక రాజ్యసభ ఇచ్చుకుంటారు కావచ్చు గాని ఆమె ఎందుకు ప్రత్యక్ష రాజకీయాలకు వస్తది అని అంటున్నారు చాలా మంది రాజకీయ నిపుణులు.
ఆంధ్రలో ఓట్ల పండుగ దగ్గర పడుతున్నాయి, అలా లీడర్లకు బుగులు పెరుగుతుందనే చెప్పాలి. ఇంకా డేట్లు కూడా ఫిక్స్ చేయక ముందుకే ప్రచారాలు జోరుగా నడుస్తున్నాయి. ఇక అసలే పవన్ కళ్యాణ్ సార్కు బయట కాదు ఇండస్ట్రీలో సుత బాగానే ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళంతలో ఎవ్వరు దోషినట్టు వాళ్ళు జనసేనకు పవన్ సార్కు ఏదో ఒక తీరులో మద్దతు ఇస్తూనే ఉన్నారు. మెల్లగా ఒక్కో సెలబ్రిటీ ఎప్పుడో ఒకప్పుడు సందర్భం రాగానే మా మద్దతు గాజు గ్లాస్కు జనసేనకే అని చెప్తారు. ఇగో ఇప్పుడు అనసూయ సుత తయారైంది జనసేనకు మద్దతు ఇస్తందుకు. మన దీని మీద పవన్ సార్ ఎట్లా రియాక్ట్ అయ్యిండు, ఏం కథ, అసలు సారే అడిగిండా లేక వీళ్ళే మద్దతు ఇస్తుర్రా? పురాగార్చుకుందాం పండ్రి.
జబర్దస్త్ కెరీర్లా మస్తు పేరెళ్ళిన యాంకర్ అనసూయ గురించి అందరికీ తెలిసి. టీవీ షోలు, సినిమాలతోనే కాకుండా హాట్ కామెంట్లు, ట్వీట్లతోని సోషల్ మీడియాలో మస్తు పంచాదులు ముంగటేసుకుని వార్తలల్లా కానొస్తుంటది. నిన్నీయాల ఆమె చెప్పిన కొన్ని మాటలు మస్తుగా వైరల్ అవుతున్నాయి. ఆగో ఆయింత మళ్ళీ ఎవరినేమన్నది అని ఆగం కాకుండ్రి. ఇప్పుడంతా ఎలక్షన్ సీజన్ నడుస్తుంది కదా, అదే ఫ్లోలా మరి మీరు సెలబ్రిటీ కదా, ఎవరికన్నా ప్రచారం చేస్తారా అని అడిగితే పవన్ పార్టీ గెలవాలని జనసేనకు ప్రచారం చేయాలని అయితున్నది. ఒకవేళ పవర్ స్టార్ పిలిచి అడిగితే పక్కా ప్రచారం చేస్తా అని మనసులున్న మాట బయట పెట్టింది అనసూయ. ఒకప్పుడు జబర్దస్త్ జడ్జి నాగబాబు అదే షోకి యాంకర్గా అనసూయ చేసిన ముచ్చట ఎదుర్కొన్నది. అప్పటి సందాలకు సోపతుంది కాబట్టి మీదికెళ్ళి పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ కూడా తెలిసిందే కాబట్టి అన్ని కలిసొచ్చి అనసూయ పవర్ స్టార్ పార్టీకి ప్రచారం చేసి గాజు గిలాస కోటేయాలని పబ్లిక్లకు పోతుంది కావచ్చు. అయినా ఈ ఎండితెర రంగమ్మ ఉత్తుత్తగానే సోషల్ మీడియాలో ఆగం చేస్తుంటది. ఎవరు ఇండైరెక్ట్ గా మాట అన్నా ట్వీట్ చేసినా గానీ ఎవరిని లెక్క పెట్టకుండా నెట్టింట్లో మట్టి తోడి పోస్తుంటది. అసోంటిది పాలిటిక్స్. అందులో పవన్ కు సపోర్ట్ ఇచ్చి ప్రచారం అంటే మంది మాటలు, పక్క పాటలు, కామెంట్లు మామూలుగా ఉంటాయా? మరి అన్నిటికీ ప్రిపేర్ అయ్యి అనసూయక్క ప్రచారం పండుగకు తయారుంటది కానీ మరిగా కాటం రాయనికెళ్ళి కమానని పిలుపు ఒకటి రావాల్సిందిగా.